వంద మంది కొచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడు అలా జరగకూడదు. తల్లికి తండ్రికి దూరంగా బతుకుతున్నాము. మా బతుకులు ఇలాగ అయిపోయాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని హీనంగా చూడకూడదు. ఆ అతనికి కేరా కేరా శిక్ష వేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి బతుకులు ఎవరికి జరగకూడదని పెద్ద పెద్ద న్యాయవాదులు మమ్మల్ని చూసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి మమ్మల్ని క్షమాపణ కోరుతూ మాకు న్యాయం చేయాలి.
మా దూకొద్దురా, మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
బాబు నమస్కారం అండి. ఒక మాట అందరూ అంటారు మాకు అప్పచెప్పని, మాకు అప్పచెప్పొద్దు బాబు. కానీ ఒకటి జబ్బల వారు కాలు వారు తీస్తే ఆడంతో బాధపడే కొత్త అండి. నేను బాధపడుతున్నాను కాదు, ఆడ కూడా
కరెక్ట్గా వచ్చి కరెక్ట్గా వచ్చి వదలండి.
టెలివిజన్ నుంచి మాట్లాడుతున్నామండి. టెలివిజన్ కొద్ది వాళ్ళందరూ వచ్చారు. బన్నీకి తీయమని కోర్టు వారికి తగిన శిక్ష పడాల. ఆ పాప ఎంత నరకం అనిపించిందో వాడు అంత నరకం అనిపించాల. ఆ నరకం ఏటో వాడికి తెలియాల. వాడికి ఉరితీసే కానీ ప్రాణం పోతుంది. అలా కాదు, వాడికి ఏది చేయాలంటే ఈ పాపకి ఎలా నరకారో అలా నరకాలండి.
అప్ప చెప్పాలి,
నరికి తప్ప చెప్పాల.
లేదా మీకు అవ్వలేదా మాకు చేయండి, మేము చూసుకుంటాం
అప్పచెప్పి మేము చెప్తే బాగుండాలి.
అంతే.
చేద్దాము. అది మీకు అవ్వలేదు కోర్టు అంటే తిప్పితే
లేకపోతే మాకు అప్పచెప్పండి.
అంతేకాదండి, మేము
చేస్తారు. అవన్నీ తిప్పడం కాదు, మాకు అప్పు చెప్పేస్తే మేము
ఆడ
పుట్టుకతోనే తల్లిదండ్రులకి
చేసుకుంటాం.
మేపుతున్నారు కోండి.
పుట్టినప్పుడే సగం చచ్చిపోయాము.
యా బిత్తల్లోకి మేపుతున్నా కో.
అలాగా మేము సర్జరీ చేసుకుని సగం చచ్చిపోయాము. ఆ విధంగా ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గర చేయి చాచి జీవితాన్ని చచ్చిపోయాం మేము.
తల్లి తండ్రి తల్లిదండ్రులకి అందరికీ ఒగ్గేసి దూరంగా బతుకుతున్నాం మేము.
పని లేకుండా ఎదరు నమ్ముకొని ఎన్ని ప్రాణాలు మేము కోల్పోయాం.
ఇలాగా ప్రేమిస్తే మా ప్రాణం కూడా ఇచ్చేస్తాము. ఆ ప్రాణాలకి తీయడానికి ఆడికి చేతులు ఎలాగొచ్చిందో తెలియదు. అలా ముక్క ముక్క కండ కండలు కోసిన వరకు ఈ ప్రభుత్వం ఆడికి అలాగే చెయ్యాలని మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వంకి కోరుకుంటున్నాము. లేకపోతే అంతకీ మీరు చేయలేకపోతే మాకు అప్పు చెప్పండి.
జైల్లో పెట్టి మేపకండి,
జైల్లో పెట్టి ఆడికి మేపి మళ్ళీ బయటకు
జైల్లో పెట్టి
మేపకండి,
ఒగ్గద్దు. మాకు అప్పు చెప్పండి, లేకపోతే ఉరేనే తీయండి.
పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాము, దయచేసి మా మీద కనికరించండి.
అంతే. వదలాపా.